టీజీఓ అధ్యక్షురాలు మమతకు స్థానచలనం. తెలంగాణలో ఊహించని సంఘటన. టీజీఓ telangana గెజిటెడ్ employees సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అధ్యక్షుల మమతనైతే స్థానచలనం కల్పించడం జరిగింది. ప్రాధాన్యం లేని ఎన్ఐయుఎంకు బదిలీ అయితే చేయడం జరిగిందనమాట. శేర్లింగంపల్లి జోనల్ కమిషనర్ కూడా ఆ పోస్టులో ఐఏఎస్ల నియామకం. జిహెచ్ఎంసీలో కీలక మార్పులు. మీరు చూసుకున్నట్లయితే జిహెచ్ఎంసీ పరిధిలో కీలక స్థానంలో పాతుకుపోయిన అధికారులకు ప్రభుత్వం శనివారం స్థానచలనం కల్పించింది. telangana గెజిటెడ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షురాలు జిహెచ్ఎంసీలోని కూకట్పల్లి జోనల్ కమిషనర్ వి మమతను బదిలీ చేసింది. అలాగే శేర్లింగంపల్లి ఇక్కడ జడ్సీ బి శ్రీనివాసరెడ్డిని కూడా ఆయన మాతృ సంస్థ చేనేత జౌళి శాఖ అయితే పంపించింది. ఖాళీ అయిన ఈ రెండు స్థానాలను ఐఏఎస్ అధికారులతో భర్తీ అయితే చేస్తూ పురపాలక శాఖ ఆదేశాలు అయితే ఇచ్చింది. బల్దియాలో ఆస్తి పన్ను, ఆరోగ్యం, IT విభాగాలు అదనపు కమిషనర్గా పనిచేస్తున్న స్నేహ సబరీష్ను శేర్లింగంపల్లి, ఇటీవల జిహెచ్ఎంసీకి బదిలీ అయి వచ్చిన అభిలాష అభినవన్ను కూడా కూకట్పల్లి జడ్సీగా నియమిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. సో ఈ విధంగా ఈ కీలక ఉద్యోగ సంఘం ఉద్యోగులకు సంబంధించి అధ్యక్షులను కీలక స్థానానికి అయితే బదిలీ చేయడం మానేసి అంతంత మాత్రంగా ప్రాధాన్యత లేని స్థానానికి అయితే బదిలీ చేశారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.